గగన్ భూమికి ఫోన్ చేసి, చూడు భూమి, రేపు నువ్వు కట్టుబట్టలతో సహా మన ఇంటికి వచ్చేస్తున్నావు. నువ్వు రాకపోతే నేనే అక్కడికి వచ్చి బొట్టు పెట్టి నిన్ను తీసుకొచ్చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రేపే మనం పెళ్లి చేసుకోబోతున్నామని గగన్ చెప్పడంతో భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పేది వినండి అని భూమి మీరిక్కడికి రావద్దు అని అంటూ ఉంటే, నువ్వు నాకు ఇంకేం చెప్పొద్దు, ఇన్ని రోజులంటే నీ మనసులో నేనున్నానో లేదో అని డౌట్గా ఉన్నాను, కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఇంకొక క్షణం కూడా నేను ఆలస్యం చేయను. నీకు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు. నా భార్యగా రేపే నా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏం చెప్పలేకపోతూ ఉంటుంది. చూడు, ఆ శరత్ చంద్రగాడు అవమానపడడం నీకు ఇష్టం లేకపోతే నేను వచ్చేలోగా అంటే 10 గంటలలోగా నువ్వే కట్టుబట్టలతో మన ఇంటికి రావాలని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి ఫోన్ పెట్టేసిన తర్వాత అపూర్వ భూమితో, ఏంటి భూమి దేనికో టెన్షన్గా కనిపిస్తున్నావు, ఎవరేంటి ఫోన్లో అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎవరు లేరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎవరు లేరని చెప్తున్నావంటే ఖచ్చితంగా ఎవరో ముఖ్యమైన వాళ్ళే ఫోన్ చేసి ఉంటారు. ఎవరు? ఆ గగన్ గాడేనా? వాడికి ఎంత ధైర్యం కాకపోతే ఈ ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మరీ నిన్ను తీసుకువెళ్తానని మా బావతో ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు, మీరే ఫోన్ చేసి అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటే మనసులో భయం ఉన్నా కూడా మాటల్లో పొగరు ఏమాత్రం తగ్గడం లేదు. వాడు అంత కాన్ఫిడెంట్గా నేను తీసుకువెళ్తానని చెప్పాడంటే ఖచ్చితంగా నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావని అర్థమవుతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నీ పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా జాలేస్తుంది భూమి. నువ్వు రేపు ఆ గగన్ గాడితో వెళ్ళిపోతే ఇంకెప్పటికీ మీ నాన్నకు దగ్గర అవ్వలేవో. అలా అని మీ నాన్న దగ్గరే ఉండిపోతే ఆ గగన్ గాడు నిన్ను అసహించుకుంటాడు. ఒకరు కావాలనుకుంటే మరొకరిని వదులుకునే పరిస్థితి. నీ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా జాలేస్తుందని చెప్పి అపూర్వ నవ్వుతూ ఉంటుంది. నేను మీ నాన్న నుండి నిన్ను దూరం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఇప్పుడు నా ప్రమేయమేమీ లేకుండానే నువ్వే మీ నాన్నకు శాశ్వతంగా దూరం అవ్వబోతున్నావు. రేపు ఆ గగన్ గాడు ఛాలెంజ్ చేసినట్టుగా ఖచ్చితంగా నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు నాకు ఒక టెన్షన్ తగ్గుతుంది అని చెప్పి ఈ రోజు నుండి హాయిగా నేను నిద్రపోవచ్చు అంటూ అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, గగన్ విషయంలో నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నావమ్మా? ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నావా, లేదంటే గగన్తో వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాకు ఏమీ అర్థం కావట్లేదు మావయ్య, నిజంగా అయోమయంలో ఉన్నాను. ఒకరు కావాలనుకుంటే ఒకరికి దూరం అవ్వాల్సిన పరిస్థితి. నేనే ఆయన కన్న కూతుర్నని నిరూపించుకోవడానికి నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు. సాక్ష్యాలు లేకపోయినా కూడా ఆయన నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగానే చూసుకుంటున్నారు. ఈ రకంగా ఆయన నాన్న ప్రేమ పొందుతున్నందుకు ఆనందంగా ఉంది. కానీ ఒకవేళ నేను గగన్ గారితో రేపు వెళ్ళిపోవాల్సిన పరిస్థితే వస్తే నాన్న ఎప్పటికీ నన్ను క్షమించరు, ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వరు. ఆ విషయం తలుచుకుంటేనే బాధగా ఉందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్, అవును భూమి, గగన్ గురించి నాకు బాగా తెలుసు. వాడు చిన్నప్పటి నుండి ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా సాధించి తీరుతాడు. వాడు రేపు నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. వాడు అన్నట్టుగానే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుని తీరుతాడు. ఒకందుకు వాడు నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా మంచిదే. మొన్న వనభోజనాల దగ్గర కూడా ఆ అపూర్వ నిన్ను చంపించాలని చూసింది. ఇక్కడే ఉంటే ఆ అపూర్వ నిన్ను ఏదో ఒకటి చేసే ప్రమాదం ఉంది. అందుకే నువ్వు గగన్కి భార్యవైపోతే ఎవరూ కూడా నిన్ను టచ్ చేయలేరు. నెమ్మదిగా పెళ్లి జరిగిపోయిన తర్వాత గగన్కి అన్ని విషయాలు చెప్పి గగన్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అప్పుడు నువ్వే బావ కూతురువని నిరూపించడానికి కావాల్సిన సాక్ష్యాలన్నీ కూడా సేకరించవచ్చు. ఆ అపూర్వ కుట్ర కూడా గగన్ అండతో బయట పెట్టొచ్చు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి సలహా ఇస్తాడు. మీరు చెప్పిందంతా వింటూ ఉంటే బాగానే ఉంది మామయ్య, కానీ చేయడానికి మనసు రావడం లేదు, చాలా భయంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను చెప్పాల్సింది నేను చెప్పానమ్మా, చివరగా నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు భూమి తన గదిలో ఒంటరిగా కూర్చొని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి శరత్చంద్ర కూడా నిద్ర పట్టదు. రేపు ఒకవేళ ఆ గగన్ గాడు వచ్చి అడగగానే భూమి వాడితో వెళ్ళిపోతే నా కూతురు నాకు దూరమైపోతుంది, ఆ గగన్ గాడి ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పి శరత్చంద్ర ఒకసారి భూమితో మాట్లాడదాము, అసలు భూమి మనసులో ఏముందో తెలుసుకుంటాను, నేను అడిగితే ఖచ్చితంగా భూమి ఆ గగన్ గాడితో వెళ్లకుండా ఉండటానికి ఒప్పుకుంటుందని చెప్పి శరత్చంద్ర భూమి గదికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చేసరికి భూమి గదిలో ఎక్కడ కూడా కనిపించదు. దాంతో శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి ఇల్లంతా కూడా ఎంత వెతికినా భూమి కనిపించకపోవడంతో ఇక శరత్చంద్ర ఖచ్చితంగా ఆ గగన్ గాడే ఏదో చేస్తుంటాడు అని చెప్పి ఇక వెంటనే గగన్కి ఫోన్ చేస్తాడు. రే గగన్, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి శరత్చంద్ర తిడుతూ ఉంటే, బాగా తాగావా శరత్చంద్ర, ఈ టైంలో ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రేపు ఉదయం 10 గంటలకు వచ్చి భూమిని తీసుకువెళ్తానని చెప్పావు కదరా, మరి అర్ధరాత్రి పూట సిగ్గు లేకుండా నా ఇంటికి వచ్చి భూమిని ఎత్తుకుపోతావా? ఇప్పుడే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర గగన్ని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో గగన్, రే శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నావు? అర్ధరాత్రి దొంగలాగా భూమిని తీసుకురావాల్సిన అవసరం నాకేముంది? రేపు ఉదయం 10 గంటలకు దర్జాగా వచ్చి నీ కళ్ళ ముందే భూమిని తీసుకువెళ్తానని చెప్పాను కదా. అయినా భూమి గురించి నువ్వు నన్ను అడుగుతున్నావంటే భూమి ఇంట్లో లేదా? ఏం చేశావు? నువ్వే భూమిని ఎక్కడో దాచిపెట్టి ఉంటావో. నా కాబోయే భార్యని మాయం చేసినందుకు నీ మీదే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి గగన్ శరత్చంద్రాని బెదిరిస్తూ ఉంటాడు. అంటే భూమిని నువ్వు కూడా తీసుకువెళ్ళలేదా? మరి భూమి ఏమైపోయినట్టు అని చెప్పి శరత్చంద్ర కంగారు పడిపోతూ ఉంటాడు. ఖచ్చితంగా నువ్వే భూమిని ఏదో చేసుంటావు. భూమి ఒంటి మీద ఒక చిన్న ఘాటు పడినా సరే నీ అంతు చూస్తాను అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక అలా ఆవేశంగా కార్ తీసుకొని బయటకు వస్తూ ఉంటాడు. రే గగన్, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పి శారద గగన్ని అడుగుతూ ఉంటే, అమ్మ భూమి కనిపించడం లేదట, అందుకే నేను తన కోసం వెతకడానికి వెళ్తున్నాను, మీరేం కంగారు పడకండి, ఎక్కడున్నా సరే భూమిని క్షేమంగా నేను తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ అలా భూమిని వెతకడం కోసం అని చెప్పి బయటకు వెళ్తాడు. మరో పక్క శరత్చంద్ర కూడా భూమి కోసం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. దరిద్రం వదిలిపోయింది అని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ టెన్షన్ పడుతూ భూమి గగన్ ఇంటికి కూడా వెళ్ళలేదంటే ఈ టైంలో ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి భూమి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని చెప్పి ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. మరోపక్క చెర్రీ, బిందు వీళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నా మువ్వ ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి మామయ్య నేను వెళ్ళి భూమిని వెతుకుతాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర అలాగే చెర్రీ మీ నాన్నను కూడా తీసుకువెళ్ళు అని చెప్పడంతో కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా కార్లో వెళ్ళి భూమి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక భూమి గగన్ గురించి, శరత్చంద్ర గురించి ఆలోచిస్తూ అలా కన్నీళ్లు పెట్టుకుంటూ అర్ధరాత్రి పూట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు కొంతమంది తాగుబోతులు భూమిని చూసి ఇక అలా భూమిని అల్లరి చేస్తూ భూమి గురించి అసభ్యంగా మాట్లాడుతూ భూమిని వెంబడించడం మొదలు పెడతారు. వాళ్ళని చూసిన భూమి భయంతో పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు భూమిని వెంబడిస్తూ ఇక ఒక చోట దాక్కున్న భూమి దగ్గరికి వెళ్ళి అలా భూమి వంటి మీద చెయ్యి వేయబోతూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి గగన్ ఎంట్రీ ఇచ్చి ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి భూమిని కాపాడుతాడు. ఆ తర్వాత గగన్ భూమి చెంప పగలగొడతాడు. అసలు నీకు బుద్ధుందా? ఈ టైంలో ఎవరైనా ఇంట్లో నుండి బయటకు వస్తారా? రేపు ఉదయం నేను వచ్చి నిన్ను తీసుకువస్తానని చెప్పాను కదా, మరి ఎందుకు ఈ టైంలో బయటకు వచ్చావు అని చెప్పి బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో నీకు కూడా తెలుసు కదా అంటూ అలా గగన్ భూమి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఒక్క క్షణం నేను రావడం ఆలస్యమైతే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయంగా ఉంది, పిచ్చి పట్టేలాగా ఉంది. నేనేమో నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నీకు ఏం జరిగినా సరే నేను తట్టుకోలేను అని చెప్పి గగన్ అలా భూమి మీద ప్రేమ కురిపిస్తూ ఉంటాడు. అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ తనకు ఏం జరుగుతుందో అన్న భయంతో గగన్ అలా మాట్లాడడంతో ఇక భూమి గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి ఏం చేయమంటారు? ఏం చేయలేని పరిస్థితుల్లో నేనున్నాను. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అటు నాన్నకు దూరం అవ్వలేను, ఇటు మీకు కూడా దూరం అవ్వలేను. నాకు మీ ఇద్దరూ కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎందుకు నువ్వు ఆ శరత్చంద్ర గాడి గురించి అంతలా ఆలోచిస్తున్నావు? వాడేమి నీ కన్న తండ్రి కాదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆయన నాకు కన్న తండ్రి అని చెప్పి గగన్కి నిజం మొత్తం కూడా చెప్పేస్తుంది. నేను మరెవరినో కాదు, శోభచంద్ర శరత్చంద్ర గారి కూతుర్ని. ఆ రోజు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు, మీ సిరిమువ్వని నేనే అని చెప్పి ఇక భూమి నిజాన్ని గగన్కి చెప్పేస్తుంది. నిజం తెలుసుకున్న గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ అపూర్వ కావాలనే మా అమ్మను చంపేసింది. ఆ అపూర్వ కుట్ర బయట పెట్టడానికి నా దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు. నేనే మా నాన్న కూతుర్నని నిరూపించుకోవడానికి నా దగ్గరున్న సాక్ష్యాలను కూడా ఆ అపూర్వ మాయం చేసింది. అందుకే ఏదో ఒకరోజు నాన్నకు దగ్గరవ్వచ్చనే ఆలోచనతో నేను ఆ ఇంట్లో ఉంటున్నాను. నన్ను చిన్నప్పుడు కాపాడింది మీరేనని తెలిసిన దగ్గర నుండి నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఎన్నోసార్లు ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను, కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్న విషయం చెప్తే నేను శరత్చంద్ర గారి కూతుర్నని కూడా చెప్పాల్సి వస్తుంది. అప్పుడు మీరు నన్ను అసహించుకున్న, దూరం పెట్టినా నేను అస్సలు తట్టుకోలేను అని చెప్పి అందుకే మీ దగ్గర ఈ నిజాన్ని దాచానంటూ భూమి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి బాధను చూసి గగన్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా తెల్లవారిపోతుంది. తెల్లవారులో భూమి కోసం ఎంత వెతికినా తను ఎక్కడ కనిపించకపోవడంతో చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. భూమి ఎక్కడా కనిపించలేదు అని చెర్రీ అనడంతో అప్పుడు శరత్ చంద్ర పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి ఇప్పుడే ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేస్తానని అంటూ ఉండగా గుమ్మం దగ్గరికి పెళ్లి చేసుకొని గగన్ భూమి ఇద్దరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా దండలు మార్చుకున్న గగన్ భూమిలను చూడగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ భూమి గగన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర, చెర్రి వీళ్ళిద్దరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.